నమస్తే, welcome to CLUETODAY news. శుక్రవారం కేసీఆర్ తెలంగాణ కోసం దీక్ష చేసిన రోజును పార్టీ దీక్ష దివాస్ కార్యక్రమంతో ప్రతి జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాండూరు మాజీ శాసనసభ్యులు పైలట్ రోహిత్ రెడ్డితో కలిసి కోటపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఉప్పరి మహేందర్, కోటపల్లి మత్స్య సహకార సంఘం అధ్యక్షులు రావిరాల ఆనంద్, కోటపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా, మాజీ అధ్యక్షులు తమ్మలి శ్రీనివాస్, రైతు సంఘం నాయకులు చిట్టంపల్లి రత్నయ్య, బిచ్చయ్య, యువ నాయకులు ఉప్పరి కృష్ణ, ఎర్రవల్లి నరసింహులు తదితరులు పాలు పంచుకోవడం జరిగింది. తెలంగాణ ప్రజల కోసం తెచ్చుకున్న తెలంగాణను రాబందుల్లా కాంగ్రెస్ నాయకులు వాలి ప్రజల రక్తం త్రాగుతున్నారని విమర్శలు చేశారు. గత 9 సంవత్సరాలుగా ప్రజలను ఉద్దేశించి కొనసాగించిన పాలనను నేడు కాంగ్రెస్ లీడర్ల కోసం మాత్రమే ఉద్దేశించి ప్రభుత్వం నడుస్తుందని అన్నారు. సంక్షేమ పథకాలు పేదలకు కాకుండా కాంగ్రెస్ కోసం పనిచేసిన లీడర్లకే ఇవ్వాలని పదే పదే ఎమ్మెల్యేలు ప్రస్తావన చేస్తున్నారని, ప్రజాభవన్లో కేవలం కాంగ్రెస్ లీడర్ల తప్ప సాధారణ జనాలు ఓటర్లు వస్తే ఓటు ఎవరికి వేశారని అడిగి ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తిస్తూ ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఆఫీసులో పార్టీ కార్యాలయంలా వాడుకుంటూ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ప్రజల కోసం ప్రభుత్వం ఏర్పడినట్టు లేదు, కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసం ఏర్పాటు అయినట్లు ఉందని విమర్శలు చేశారు.